Hello all, welcome back to our channel మన హ్యాపీ లైఫ్. అందరూ భోగి పండగ, సంక్రాంతి, kanuma ఈ మూడు పండగలు బాగా జరుపుకున్నారని ఆశిస్తూ ఈ వ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాం. హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, అస్సలు కుదరట్లేదు ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ప్రతి క్షణం ఇషాన్ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు, అదమ్మా ఇదమ్మా, అదేంటి చెప్పు ఇదేంటి చెప్పు అని చెప్పి. సో కొంచెం వీడియోస్ అనేటివి లేట్గా వస్తున్నాయి, ఏమనుకోవద్దండి ప్లీజ్. ధనుర్మాసంలో వచ్చేటువంటి చివరి రోజులే ఈ భోగి సంక్రాంతి పండగ అండి. చాలామందికి తెలుసు భోగి మంటలు ఎందుకు వేస్తారనేది. నేను ఒక చిన్న షార్ట్ వీడియో కూడా చేశాను, భోగి మంటల నుంచి మనం ఏం సందేశం నేర్చుకుంటున్నామని. అండ్ అప్పుడప్పుడు నేను షార్ట్స్ కూడా చేస్తున్నాను, డైలీ, అప్పుడప్పుడు కాదులేండి, డైలీ షార్ట్స్ చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుందని చెప్పి కొన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా షార్ట్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. ఇక భోగి పండగ, సంక్రాంతి పండగ అంటే పిల్లల హడావిడే ఎక్కువ. సో మా వాడు జంబో సైజ్ కైట్ తెచ్చుకున్నాడు, చాలా పెద్దది. మన ట్రెడిషన్ ఎంత గొప్పదో కదా. ప్రతి పండక్కి ఒక సైంటిఫిక్ రీజన్, దాని వెనకాల ఉన్నటువంటి సైంటిఫిక్ నాలెడ్జ్ చాలా ఉంటాయి. అసలు అప్పటి కాలంలోనే ఎంత గొప్పగా ఆలోచించి ఈ పండగలు వచ్చే టైమింగ్ కానీ, ఈ సీజన్ వచ్చే ఫ్రూట్స్ కానీ అన్నీ మన లైఫ్లో అనుకూలంగా ఉంటాయి. అసలు ఎంత చలి ఉందండి బయట. ఈ చలికి తగ్గట్టే, ఈ సీజన్కి తగ్గట్టే భోగి మంటలు వేయడం, బయట ఈ పాత వస్తువులు వాటి మీద పెంచుకున్న మమకారాన్ని వదిలించుకోవాలని మన పెద్దవాళ్ళు అవన్నీ కలిపి భోగి మంట వేసేస్తారు. అంటే మన లైఫ్లో ప్రతిదీ అంతే, ఏది అతిగా పెంచుకోకూడదు, అతిగా ఆలోచించకూడదు. అది ప్రేమైనా, మమకారమైన, ఆలోచనలైనా ఉన్నంతలో టైంకి అనుకూలంగా మనం ఆలోచిస్తూ పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని మన ట్రెడిషన్లో ప్రతి ఒక్క రిచువల్స్ ఇచ్చే సందేశం ఇవే. ఇంత చలిలో మనం పొద్దున్నే లేచి చలిమంట వేసి దాని ద్వారా వచ్చే వెచ్చదనంతో ఈ మంచు నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇలా ప్రతి లైఫ్లో కూడా అంతే, ప్రతి కష్టం వస్తూనే ఉంటుంది. కష్టం వెనక సుఖం, సుఖం వెనక కష్టం, ఈ రెండు వెంటమ్మడి వస్తూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి. సీజన్స్ ఎలా మారుతూ ఉంటాయో మనకు వచ్చే కష్టాలు కూడా ఇంతే. సో మన ట్రెడిషన్స్లో మన పెద్దవాళ్ళు మనకి ఏం చెప్తున్నారంటే, మనం చేసే ఒక చిన్న ఆలోచనతోనే కష్టం తర్వాత సుఖం, సుఖం తర్వాత కష్టం వస్తూ ఉంటుంది. భోగి పండగ, భోగి అన్న పేరు ఎందుకు వచ్చిందంటే, ధనుర్మాసంలో చిట్ట చివరి రోజు ఈ భోగి రోజు. ధనుర్మాసంలో గోదాదేవి రంగనాథుణ్ణి వివాహం చేసుకునింది. అందుకని ప్రజలందరూ భోగభాగ్యాలు అనుభవించాలని చెప్పి భోగి పండగ సెలబ్రేట్ చేసుకుంటారని ఒక చిన్న కథ ఉంది. అంతేకాకుండా ఇంకా రకరకాల కథలు కూడా ఉంటాయి మనకి పురాణాలలో. విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి అంచేసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి కోరిక 3 రోజులు భూలోకాన్ని బలిచక్రవర్తి పరిపాలించుకోవచ్చు అని ఆయనకి ఆశీర్వాదం ఇస్తారనమాట. అంటే 3 రోజులు ఈ పండగ జరుపుకుంటారనమాట. మొదటి రోజు భోగభాగ్యాలు అనుభవించేటట్టుగా భోగి రోజు, తర్వాత రోజు సంక్రాంతి పండగ, తర్వాత kanuma పండగ. ఇలా 3 రోజులు ఆయన బలిచక్రవర్తి భూలోకాన్ని పరిపాలించారు అని చెప్తారు. ఈ 3 రోజులలో మనం దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదంట. ఇక తెల్లవారుజామున లేచింది మొదలు ఈ పిల్లలందరూ ఈ కైట్స్తో ఆటలే ఆటలు అండ్ మాటి మాటికి చించుకుంటున్నారని చెప్పి ఇలాంటివి తెచ్చాము. కైట్స్ కొంచెం పేపర్ క్లాత్ టైప్ ఉండేటువంటివి, ఇవి అంతగా చినిగిపోవండి, చాలా స్టిఫ్గా ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలు కదా, బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి కైట్స్తో అయితే. ఇవి ఫోల్డింగ్ చేసుకొని మనం ట్రావెల్ ఇక్కడికి తెచ్చుకోవచ్చు ఎక్కడికైనా కానీ ఈజీగా. అస్సలు ఎన్ని రోజులు ఆడుకున్నాడంటే ఈశాన్ రోజంతా ఆడుకున్నాడు. ప్లస్ ఇక్కడికి నంద్యాలకు కూడా తీసుకొచ్చాము. నంద్యాలలో కూడా ఆడింది ఆడింది చాలా బాగా నచ్చాయి పిల్లలకి. ఇలాంటివి కైట్ చినిగిపోతే ఇంకా బాగా ఏడ్చడం, మారం చేయడం అలాంటివి చేస్తారు కదా. ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ఇలాంటి కైట్స్ అయితే చాలా బాగున్నాయి కదా అనిపించింది మాకు. అండ్ భోగి రోజు కూడా మేము కూడా రకరకాల పిండి వంటలు చేసుకున్నాము. అత్తరాసులు, మురుకులు ఇవన్నీ చేసుకున్నాము. అండ్ మీరేమేమి పిండి వంటలు చేసుకున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. స్పెషల్గా ఏమైనా మీరు పండగ కోసం చేసినటువంటి ఐటమ్స్ ఏంటివి అండ్ మన వ్లాగ్స్ ఎలా ఉన్నాయో కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా ఈశాన్ అలా ఆడుతూనే ఉన్నాడు. టిఫిన్ చేయడము, గంజిపాలు తాగడం, మార్నింగ్ అన్నిటికీ బ్రేక్ పడిపోయింది. ప్రతి పనికి ఒక హవర్స్ హవర్స్ ఆఫ్ టైం తినేసింది అసలు. నెక్స్ట్ ఈశాన్కి అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇది మ్యాక్స్లో అనుకుంటా తీసుకునింది. Buy one get one free offer కింద తీసుకున్నాను. 2 షర్ట్స్ చాలా బాగున్నాయి ఇవైతే మన్నిక. చూడండి అవుట్పుట్ లుక్ ఎంత బాగుందో అసలు. ఈశాన్కి ఈ కలర్ అంటే చాలా ఇష్టము. అండ్ ఎవ్రీ పండగకి బాగా రెడీ అయ్యి కొత్త బట్టలతో ఈ పిల్లలదే అసలు సందడంతా. ఇంటి నిండా పిల్లలు, పిల్లలు వేసుకున్న కొత్త బట్టలు, పిల్లల కోసం తెచ్చిన బొమ్మలు, గాలిపటాలు, వీటితోనే సరిపోతుంది కదా.
అండ్ ప్రతి ఫెస్టివల్ తర్వాత నేనైతే ఫొటోస్ ఖచ్చితంగా తీపిస్తాను పిల్లల కోసము. పిల్లలు ఆడుకున్నటువంటి వస్తువులు ఇవన్నీ మెమరీస్ కదా, ఇవన్నీ గుర్తుంటాయి వాళ్ళ పెద్ద అయినాక అని చెప్పి నేను ఈ వ్లాగ్లో కూడా యాడ్ చేస్తున్నాను. రకరకాల స్టిల్స్ పెట్టాడు, ఒక్క పోజ్ కూడా కరెక్ట్గా ఇవ్వండి నేను చెప్పింది. వాడి ఇష్టం వచ్చినట్టు ఎంతసేపు ఆ కైట్ని పట్టుకొనే ఉన్నాడు 3 రోజులు వదలకుండా. తరువాత ఈవినింగ్ పిల్లలకి భోగి పళ్ళు పోసాము. పిల్లలకి దిష్టి తగలకుండా వాళ్ళు హెల్తీగా పెరగాలని దీవిస్తూ పోస్తారండి ఈ భోగి పళ్ళు. మ్యాక్సిమం 10 ఇయర్స్ వరకు పోయొచ్చు, తర్వాత మన ఇష్టము. రేగిపళ్ళు, ఇనుప ముక్కలు, కొన్ని నాణాలు, రాగి నాణాలు ఇవన్నీ కలిపి వేస్తారంట. చెరుకు గడలు కూడా కలుపుతారు. పిల్లలకి ఎంత ముచ్చటగా ఉంటాయో ఇవన్నీ celebrations. మన తల మీద పడినవి రేగిపళ్ళు తినకూడదంటండి. మనం తెలియక తింటూ ఉంటాం. అవి యాక్చువల్గా దిష్టి తీసి పోసినటివి పక్కన పెట్టేసుకొని అవి పిల్లలకి ఇచ్చేయచ్చు, అవి తినచ్చు. అండ్ ఇవి రేగిపళ్ళు ఈ సీజన్లో పిల్లలు తప్పకుండా తినాలంట. ఈ కాలం పిల్లలు కొంతమంది తినరు. మా ఇషాన్కి అయితే ఇష్టం లేదు, సంహిత్కి అయితే బాగా తింటాడు. ఈ ఏ ఫ్రూట్స్ అయినా మన ప్రకృతి ఇచ్చేటువంటి సీజనల్ ఫ్రూట్స్ ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్లో తినాలి అంటారు. సో ఆ సీజన్లో వచ్చే ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ని ఫైట్ చేసేదానికి మెయిన్గా ప్రకృతి నేచర్ ఇచ్చేటువంటి హెల్తీ సీజనల్ ఫుడ్సే వాటికి రెమెడీస్. భోగి రోజు మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఫెస్టివ్ మూడ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మన weight loss videos, healthy life style videos, పిల్లలకి సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ అండ్ ఒక ఆర్గనైజ్డ్ హోమ్కి సంబంధించినటువంటి వీడియోస్, ఇవన్నీ బడ్జెట్ ప్లానింగ్ ఇవన్నీ వస్తున్నాయి. చాలా లాట్ ఉందండి కంటెంట్, చేసేదానికి టైం లేక కొంచెం ఈ ఫెస్టివల్స్ హడావిడిలో పడి ఇలా లేట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.